Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు అయితే మన ఇంటి వరకు ఏదైనా నడుస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఆడ నిలబడైతే పని అయితే చూసుకుంటుంటే అనమాట. ఇట్లా చేస్తురు ఏంది అని చెప్పి అయితే, ఎందుకంటే మనం లేకపోతే కొన్ని కొన్ని పనులు అయితే ఇంకా పాడైపోతుంటుంది. అది కొన్ని వేలల్లో నష్టాలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే మేము స్టార్టింగ్లో మన ఇంటికి మెట్లు పోసేటప్పుడు అక్కడ మేమైతే లేకుండే మెట్లు అయితే చాలా హైట్ చేసేసిర్రు. ఇంకా కింది వరకు వాళ్ళకైతే అట్లనో ఇట్లనో వాళ్ళు కింద ఏదైనా మెటీరియల్ మోసుకుంటే వాళ్ళకైతే సెట్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఏ మెటీరియల్ మోయాలన్నా కూడా పైనకి మెట్లు ఎక్కి చేయాలంటే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. హైట్ ఎక్కువ ఉండడంతో కొంచెం ఏదన్నా తీసుకొని హైట్ ఎక్కడంతో చాలా కష్టమవుతుంది అనమాట మెట్లు ఎక్కడానికైతే. ఆ ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న మెట్లు చూడండి ఎంత హైట్ ఉన్నాయో, తర్వాత పోసిన అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే కింది వరకు అయితే కింద వాళ్ళు కంప్లీట్ చేసుకుంటారు, పైన అయితే మేము కడుతున్నాం అనమాట. మనకు తక్కువ బడ్జెట్లో ఇల్లు కంప్లీట్ కావాలంటే ఇట్లా చేస్తున్నాం. మీకు డౌట్ అయితే రావచ్చు, ఏంది మరి కింద గుత్తకిచ్చిర్రు పైన మీరెందుకు కట్టుకుంటారు అట్లా డౌట్ అయితే రావచ్చు. అసలు మేము ఇల్లు ప్లానింగ్ అనేది వేరే లెక్కలు అనుకున్నాం అనమాట. ఫస్ట్ మేము ఓన్లీ స్లాబ్లు వేసి కింద కట్టుకొని ఇంట్లోకి వెళ్ళిపోదాము అన్నట్టుగానైతే అనుకుని ఉంటిమి. ఇంకా తర్వాత కొంచెం బడ్జెట్ విషయంలో ఇబ్బంది అయ్యి హోమ్ లోన్ అయితే పెట్టేసుకుని ఉంటాం అనమాట. హోమ్ లోన్ ఎట్లా పెట్టుకున్నామంటే మేము స్లాబ్లు అయితే ఎన్నైతే స్లాబ్లు వేసినామో ఆ స్లాబ్లకు అయితే ఇంకా లోన్ అయితే పెట్టేసుకుని ఉంటిమి. కానీ ఇంకా మాకు తెలిసిన విషయం ఏంటంటే లోన్ పెట్టుకున్న తర్వాత మనము లోను స్లాబ్లు ఎట్లా పెట్టుకున్నామో అట్లనే ఇల్లు కూడా కట్టాలి అన్న విషయం అయితే తెలిసింది. అట్లా చేస్తేనే మనకు లోన్ అయితే మొత్తం కూడా వచ్చేస్తుందంట, లేదంటే ఇంకా ఆగిపోతుందంట. ఆ విషయం అయితే తెలిసిందనమాట. ఇంకా చేసేది ఏమీ లేక, ఇంకా బడ్జెట్ సరిగా లేక ఇంట్లో అయితే ఇంకా మాకు వర్క్ వచ్చినది ఎట్లాగో ఉంది కదా అంటే మా మామయ్యకు వర్క్ వస్తుంది అనమాట. అట్లా అని చెప్పి మేమైతే ఇంకా పైన గోడలు పెట్టుకుందాంలే, ఇంకా వేరే ఏదైనా పని ఉంటే వేరే వాళ్ళని పెట్టి చేయించుకోవచ్చు, గోడలు ప్లాస్టింగ్ అయితే మనం చేసుకుందాము, దానికైనా కూడా కొంచెం ఖర్చు అనేది తగ్గిపోతుంది కదా అన్న ఆలోచనతో అయితే ఇంకా ఇట్లా చేస్తున్నాం అనమాట. అప్పటికి కింద ఇంకా బిల్డర్ వాళ్ళకు కూడా మనీ విషయంలో కొంచెం మాకు కూడా ఇబ్బంది అవుతుంది, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, మేము ఇబ్బంది పడడం ఎందుకు, ఇంకా అంతా ఒకటేసారి ఇచ్చేసి అన్న ఆలోచనతో అయితే ఇక ఇదైతే మనం చేసుకుందాం తీయి అన్నట్టుగానైతే ఇంకా మాట్లాడుకుని అయితే చేసేసుకుంటాం అనమాట. కానీ కింద మేస్త్రి అయితే అసలు ఒప్పుకోలేదు. ఇంకా మేము చేస్తున్న దానికి ఇంకా మళ్ళీ పనిలా మీరు ఎట్లా చేస్తారు అట్లా ఇట్లా అని కొంచెం అయితే ఆయన ఇంకా గొడవ చేసిండు అనమాట. మేము చెప్పినాం ఒకటే, బయట వాళ్ళని ఎవరినో తీసుకొచ్చి చేపిస్తే నీకు అంత ఇబ్బంది పడాలి, లేదు కదా మేమే చేసుకుంటున్నాం కదా, దానికి మాకు కొంచెము అంటే మా చేతిలో పని కాబట్టి మేము చేసుకుంటే తప్పేముంది, వేరే మేస్త్రిని తీసుకొచ్చి పెట్టి చేపిస్తే నీకు ప్రాబ్లం అవుతుంది అనేసి అనుకోవచ్చు, కానీ నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు అనేసి అనేసరికి అయితే ఇంకా తర్వాతనైతే ఇంకా సైలెంట్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పైన అయితే స్టార్ట్ చేస్తున్నాము. కిందిదైతే మ్యాక్సిమం సజ్జల వరకు అయితే లేచేసింది అనమాట. ఈ రోజు వస్తామన్నారు సజ్జలకు ఇంకా పోయడం కోసం అని చెప్పి అయితే కింద మేస్త్రి వాళ్ళు అయితే ఈ రోజు వస్తున్నారు అనమాట. ఆ లోపల మేము పైన అయితే ఇక్కడ కిటికీ లేవాలంటే ఇంకా ఇది ఎంత ఉంటుంది కిటికీ లెవెల్ అంటే నాకు కూడా తెలియదు. కిటికీ లెవెల్ అయితే ఇంకా అన్నీ కూడా చుట్టూరుగా గోడలు అయితే పెట్టేస్తున్నాం అనమాట. వెనకాల సైడ్ మాత్రం నవ్వించి పెట్టి మొత్తం చుట్టూరు కూడా చారించి గోడలు అయితే పెట్టేస్తున్నాం అనమాట. పైన లైట్ వెయిట్ ఇటుకలే వాడాలి, మళ్ళీ ఇంకెక్కువ వెయిట్ అనేది పెట్టొద్దు అని చెప్పి అయితే పెడుతున్నాము. ఇవైతే ఇంకా పైన అయితే మాకు ఎన్ని పోర్షన్స్ వస్తున్నాయంటే 3 పోర్షన్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఇవి రెంట్ పర్పస్గానైతే కడుతున్నాము. ఇంకా ఈ పనులన్నీ కూడా మనకు అలవాటు లేదు, కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్రెస్ట్ తోటి అయితే చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మన పని కదా, ఇష్టంగా చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎంతసేపు ఒక్కొక్కసారి అయితే మేము 5:30కి వచ్చి నైట్ ఒక్కొక్కసారి అయితే 8:30 వరకు అయితే ఇక్కడ వర్క్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. చాలా ఇబ్బంది అవుతుంది. ఎంత ఇబ్బంది అయినా కానీ కూడా ఓపిక తెచ్చుకొని మరి ఇంకా ఇంకా చేయాలన్న ఆలోచన అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇంకా మనీ విషయంలో ఇబ్బంది పడే బదులు మన పని మనము ఇట్లా చేసుకుంటే తప్పేముంది అన్న ఆలోచనతో అయితే వర్క్ అయితే ఇట్లా చేస్తూ ఉన్నాం అనమాట. మా ఆయనకు కూడా వర్క్ రాకున్నా కానీ కూడా ఏదో చేయడానికి అయితే ట్రై చేస్తుండు. లాస్ట్కి వస్తే మా బబ్బుగాడు కూడా ఇంకా గ్లౌజులు వేసేసిండు చూడురి, నేను కూడా చేస్తా మమ్మీ అన్నట్టుగా. ఇల్లుకు వాడే ప్రతి ఒక్క మెటీరియల్ కూడా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని మరీ తెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఉండే ఇల్లు కాదు కదా, దగ్గర దగ్గర మనకు 100 సంవత్సరాలు అయినా కానీ కూడా గట్టిగా ఉండాలన్నమాట. అట్లా అని చెప్పి ప్రతి ఒక్క మెటీరియల్ ఏదైనా సరే కొంచెం రేట్ ఎక్కువైనా సరే కానీ లేట్ అయినా సరే అదే తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయాలన్నమాట. మా విషయంలో మాత్రం ఒక మిస్టేక్ అయితే అయ్యిందనమాట. ఏంటంటే కింద వాళ్ళు తెచ్చుకున్న ఇటుకనైతే కొంచెం క్వాలిటీ అయితే మంచిగా ఉంది, మేము తీసుకొచ్చిన ఇటుకనైతే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. అయితే అది ఎట్లుందంటే మేము చూసి రావడం అయితే మంచిది చూసి వచ్చినాము, వాళ్ళు తీసుకురావడం అయితే మాకు మోసం చేసి అయితే తీసుకొచ్చిర్రు. 2 రకాలు 3 రకాలు ఇటుకనైతే మిక్సింగ్ చేసుకొని అయితే తీసుకొచ్చిర్రు. అది కింది నుంచి పైన తీసుకుపోయేసరికి మధ్య మధ్యలోనే ఇటుక మొత్తం కూడా రాలిపోతుంది, పగిలిపోతుంది అనమాట. అదే విషయం వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్పినుంటే ఇట్లా మమ్మల్ని మోసం చేసిర్రు మీరు, ఇటుక అస్సలు ఏం మంచిగా లేదు అంటే ఇంకా వాళ్ళు కూడా ఏమనలేదు. మేము కూడా కొంచెం సైలెంట్ అయినాం అనమాట. ఎందుకంటే మాకు అవసరానికి ఇచ్చిర్రు అనమాట. ఇంకా మనీ కూడా ఏం తీసుకోకుండానే ఇచ్చిర్రు. ఇంకా చేసేది ఏం లేక సైలెంట్గానే అయితే ఊరుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా ఏమనడానికి అయితే రాదు కదా. ఇక్కడనైతే దేవుని గుడి కోసము అని చెప్పి వాళ్ళు ఫస్ట్ హోల్స్ అయితే వదిలిపెట్టిర్రు అనమాట. ఇంత మటుకు పెడతాము అని చెప్పి. అంత మటుకు పెడితే నాకు అక్కడ పొయ్యి బండ అనేది చాలా వరకు అయితే తగ్గిపోతుంది. అట్లా అని చెప్పి అంతవరకు వద్దు అని చెప్పి అయితే నేనైతే సైజ్ అయితే తగ్గించేసిన అనమాట. ఇంకొకటి ఏంటంటే మన దేవుడికి కూడా ఇంకా సౌకోట్ అయితే పెడతలేరు అనమాట. ఎందుకు అంటే ఇంకా సౌకోట్ కౌంటింగ్ అయితే ఎక్కువ అయిపోతుంది అని చెప్పి అయితే సౌకోట్ కూడా పెడతలేరు. ఇంకా నేను ఓన్లీ ఒక మనిషి నిలబడి పూజ చేసుకునేటట్టు ఉంటే చాలు అన్నట్టుగానైతే చిన్నగానైతే ఇట్లా దేవుని కూడా అయితే పెట్టించేసుకుంటున్నాను అనమాట. కింద వాళ్ళైతే ఇంతవరకు అయితే పని అయితే చేస్తుర్రు.
ఇదేమో బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ అటాచ్ బాత్రూము. అయితే ఇంకా దానిపైన మొత్తం ఇట్లా మనకు సామాన్లు అవి ఇవన్నీ పడేసుకోవడానికి పైన ఇప్పుడు కొత్తగా అందరు పెట్టుకుంటారు కదా, దానికోసం అని చెప్పి అయితే ఇంకా స్లాబ్ కోసం వాళ్ళు చిక్క కొట్టేసుకురు, సీకులు కూడా అల్లేసుకురు అనమాట. ఇంకా ఇక్కడ సైడ్ ఒక సజ్జ వస్తుంది, ఇక్కడ సైడ్ ఒక సజ్జ వస్తుంది. ఇక్కడనైతే మనకు వాళ్ళు అక్కడ పెడతామన్నారు, కానీ నేను అక్కడ నుంచి వద్దని ఇక్కడ పెట్టించుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకు బీరువా దగ్గర ఒకవేళ కబోర్డ్స్ చేయించుకోవాలంటే పైన కూడా కబోర్డ్స్ చేయించుకుంటే కొంచెం లుక్ బాగుంటుంది కదా, అంత ఒకటే సైడు అన్నట్టుగానైతే ఇట్లా పెట్టించుకుని ఉంటారు అనమాట. కిచెన్లో కూడా కొట్టేసిర్రు చూడండి, కిచెన్లో కూడా కొట్టేసిర్రు అనమాట ఇట్లా.
ఇది దేవుని రూమ్ కొంచెం పెద్ద సైజు ఉంటే నేనే కొంచెం చిన్న సైజు చేయించుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది ఇక్కడ పొయ్యి బండ అనేది చిన్నగా వస్తుంది అని చెప్పి, ఇక్కడ నుంచి ఇక్కడికి చిన్నగా వస్తుంది అని చెప్పి, వద్దు మనకు సింకు మళ్ళీ పొయ్యి బండ రెండు అన్ని పెద్దగా ఉండాలని చెప్పి అట్లా పెట్టి చేసుకున్నాం. ఈ గోడ కొంచెమే లేచింది, మొత్తం కంప్లీట్ కాలేదు ఇంకా. ఈడ పొయ్యి రూమ్లో కూడా సజ్జ ఇంకా పోయలే, చూడండి సజ్జ పోయలే, పోస్తారు. ఇప్పుడు ఇంకో బెడ్రూమ్లో అయితే సజ్జ పైన అది క్లోజ్ చేసేస్తారు. సజ్జ పోసేసారు నిన్నే, అగో క్లోజ్ చేసేస్తారు, క్లోజ్ చేసేస్తారు. ఆరుగురు వచ్చిర్రు ఈరోజు మొత్తం, ఒకటే ఫ్యామిలీ అంట వీళ్ళందరూ. ఒక మేస్త్రి ఏమో సీకులు కట్ చేస్తుండు.
ఏదైనా సరే పని మనకు రాదు అంటే అది ఏ పని అయినా కానీ కూడా రాదనమాట. మనకు రాందంటూ ఏది ఉండదు. మనం ఖచ్చితంగా ట్రై చేస్తే మనకు వస్తుంది అనమాట. ఒకసారి మిస్టేక్ అవుతుండొచ్చు, రెండోసారి మిస్టేక్ అవుతుండొచ్చు, మూడోసారి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ మా ఆయనకైతే ఈ వర్క్ అనేది రానే రాదు, కానీ చేస్తుండనమాట. చూడండి స్టార్టింగ్లో అయితే కొన్ని మిస్టేక్స్ అయితే చేసిండు, ఇప్పుడు పర్లేదు నీట్గానే గోడలు అయితే పెడతా ఉండనమాట. మన పని మనం ఇష్టంగా చేసుకుంటే అది ఎంతటి హార్డ్ వర్క్ అయినా సరే మనకు ఈజీగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఆ సంతోషం ఒక వేరే లెక్కలు ఉంటుంది అనమాట. మన ఇల్లు మన చేతులతోటి కట్టుకుంటున్నాం మన సంతోషం ఒక లెక్కలు ఉంటుంది. మాకైతే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎంత హార్డ్ వర్క్ అవుతుంది, మన బాడీ ఎంత అలసిపోతుంది అన్న విషయం అయితే పక్కకు పెడితే మన పని అనేది మన చేతులతోటి మనం చేసుకుంటున్నాం కానీ పని అవుతుంది ఆగకుండా అన్న సంతోషమే ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అట్లా అని చెప్పి నైట్ మేము ఒక్కొక్కసారి అయితే 8:30 వరకు చేస్తున్నాము. అంటే 5:30కి వచ్చి 8:30 వరకు అయితే ఈ వర్క్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నాం అనమాట. ఇంకా బాడీ పెయిన్స్ అయితే వస్తున్నాయి, వచ్చినా కానీ కూడా బాడీ పెయిన్స్ మాకు పెద్ద విషయం లెక్కలు ఏం అనిపిస్తలేదు అనమాట. పని అయిపోయినప్పుడు ఆ బాధ కన్నా ఈ బాధ పెద్దది ఏం కాదు, ఈ కష్టం చేసుకుంటే తప్పేం లేదు, ఎప్పటికీ చేయం కదా, మన పని మనమే చేసుకుంటున్నాం కదా అన్న ఆలోచనతో అయితే పని అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మాక్సిమం అన్ని కూడా కిటికీ లెవెల్ అయితే లేచినాయి. వెనకాల సైడ్ గోడ ఒకటి లేస్తే ఇంకా మొత్తం కూడా కంప్లీట్ అయిపోతాయి అనమాట. తర్వాత ఇంకా దీనికోసం అని చెప్పి అయితే బెడ్లు అయితే పోసుకోవాలి. బెడ్లు పోసుకుంటే ఇంకా తర్వాత గోడలు అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
నీకు చేతులు నొప్పి అవుతాయి బాబు, చేతులు నొప్పి అవుతాయి, చేతులు నొప్పి అవుతాయి. ఆడ పెట్టేసేయి ఇక. అవు కాళ్ళకు చెప్పులు లేవు, కాళ్ళు మండుతాయి. దా వచ్చేసి, దా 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 నాన్న, వద్దు వద్దు, నువ్వు చేయనీకి రాదు నీకు, నువ్వు పెద్దగా చేయద్దు. దా పోదాం దా ఇక దా. డాడీ ఉన్నాడు, ఒక డాడీ ఆడున్నాడు. అయిపోయిందా ఇక? ఒక్క కూడా అయితే అయిపోతుందా? ఈ ఒక్క కూడా అయితే అయిపోతుందా ఇక?
చూసిన వాళ్ళందరూ అంటా ఊరు అనమాట, ఎందుకు మీరు అంతగానం కష్టపడుతురు, పనోళ్ళని పెట్టి చేపియొచ్చు కదా, మీరు ఎందుకు చేస్తురు అని అయితే అడుగుతా ఊరు. కానీ వాళ్ళకి తెలియదు కదా మా దగ్గర మనీ విషయంలో ఎంత బాధపడుతున్నామో అన్న విషయం వాళ్ళకి తెలియదు కదా. పనులు వస్తే ఏంది, వాళ్ళకి ఖచ్చితంగా మనీ అయితే ఇవ్వాలి, వారానికో లేకపోతే 2 వారాలకో ఇవ్వాలి. ఇంకా వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే బదులు మనం ఎట్లాగో ఖాళీగా ఉంటున్నాం కదా, ఖాళీగా ఉన్నప్పుడు మన పని మనకు వచ్చిన పని మన దగ్గర పెట్టుకొని మళ్ళీ చేసుకోకుండా ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వడం ఎందుకు, ఇంకా మనీ విషయంలో బాధపడుకుంటూ మరి మనీ ఉంటే మాత్రం ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళకి ఇచ్చి మరీ చేయించుకోవచ్చు, లేనప్పుడు చేసుకుంటే తప్పేం లేదన్న ఆలోచనతో అయితే ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయితే చేసి ఉంటాను అనమాట. ఇంకా నేనైతే నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏం వర్క్ అయింది అదంతా కూడా ఖచ్చితంగా షేర్ చేసుకుంటా, ఓకేనా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching.